Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో గగన్కి ఏమైంది? ఒంటి నిండా గాయాలతో ఇంటికి వచ్చిన గగన్ మరి పోలీసుల చేతిలో బాగా దెబ్బలు తిన్నాడా? అపూర్వ కుట్రకి గగన్ మరొకసారి ఇట్లా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడా? అసలు గగన్ని మరి నైని ఎందుకు కొట్టింది? కొట్టిన తర్వాత నిజస్వరూపం తెలుసుకున్న నైని పశ్చాత్తాపంతో గగన్కి సారీ చెప్పిందా? మరి కన్నీటి సముద్రంలో మునిగిపోయిన శారద భూమి భూ శారద భూమి పూర్ణి, ఇటు భయంలో ఉక్కిరి బిక్కిరవుతున్న అపూర్వ, మరి నైని అపూర్వని ఏం చేయబోతుంది? మరి తగిన శిక్ష వెయ్యాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి గగన్లు మరి వాళ్ళ ప్రేమ విజయవంతంగా ముందుకు వెళ్ళాలని కోరుకున్న వాళ్ళంతా కూడా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి గగన్ రాజారత్నంని, నిజం చెప్పరా, నా ముఖం ఎప్పుడన్నా చూసావా? మరి నన్నెందుకురా నేనిచ్చాను సుపారీ అని చెప్పి నా పేరు చెప్తున్నావు, మర్యాదగా ఎక్కువ డబ్బు ఇస్తానన్నా కూడా చితక్ కొడుతూ ఉంటాడు గగన్. మరి ఇలా చితక్ కొడుతుంటే ఫోన్ మర్చిపోయి వెళ్ళిపోయిన నైని వెనక్కి తిరిగి వస్తుంది. ఇంకా ఒక్కసారిగా మరి గగన్ రాజారత్నాన్ని కొట్టడం చూసి రగిలి రగిలిపోతుంది. ఎందుకంటే స్టేషన్లో మరి ఒక ఎక్యూజ్డ్ ఇంకొక ఎక్యూజ్డ్ని కొట్టడం చాలా తప్పు అనమాట. అది గగన్కి తెలిసినా కానీ ఆవేశం తట్టుకోలేక మరి తను చే తప్పు చేయలేదని తనని కావాలని ఇరికించాడనే కోపంతో బాగా కొట్టడంతో ఇంకా నైని వెంటనే గగన్ని తీసుకు గగన్ దగ్గరికి వచ్చి ఏంటి పని అనగానే ఏం లేదు మేడం అని చెప్పేసి అంటాడు. ఏం లేదంటావేంటి, నా స్టేషన్లో నా ప్రమేయం లేకుండా నువ్వు బయటకి వచ్చి ఇంకొక క్రిమినల్ని కొట్టడానికి నీకెంత ధైర్యం అని చెప్పి థర్డ్ డిగ్రీ యూస్ చేస్తుంది మరి నైని. బాగా కొడుతూ ఉంటుంది గగన్ని, చేతులు కాళ్ళు బాగా గాయాలయ్యేటట్టుగా అలా ఫిక్స్డ్గా ఉండిపోతాడు పాపం గగన్. నిజంగా అదే దెబ్బకి ఇంకొక వేరే వాళ్ళైతే మరి ఏమయ్యేవారో తెలియదు, కానీ గగన్ చాలా కంట్రోల్ చేస్తూ తట్టుకుంటూ అలా నిలబడతాడు. ఇంకా పక్కనే ఉన్న రాజేందర్ భయపడిపోతాడు. ఎందుకంటే మంచి పేరు మోసిన బిజినెస్ అయిన గగన్నే నైనే మేడం ఇలా కొడుతున్నారంటే తాళాలు తీసినందుకు నన్నెంత చావగొట్టేస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా ఒక్కసారిగా భూమి, శారద, ఇంకా కేపీ, లాయర్ అందరూ కలిసి స్టేషన్కి వచ్చేస్తారు. రావడంతోనే ఇంకా అలా కొట్టడం చూసిన వెంటనే కృష్ణప్రసాద్ చలించిపోతాడు. తన కొడుకుని నిజంగా ఏ మర్డర్ చేశాడా, లేకపోతే ఏమన్నా పెద్ద పెద్ద కేసుల్లో ఇరుక్కున్నాడా, స్మగ్లరా, ఎందుకని అంత చిత్రవతగా కొడుతున్నారు, ఏంటి మేడం మీ మీద యాక్షన్ తీసుకుంటాను అనగానే ఇంకా కృష్ణప్రసాద్ యాక్షన్ తీసుకుంటావా, నేను యాక్షనే తీసుకుంటున్నాను నీ కొడుకు పైన. నీ కొడుకు మామూలు తప్పు చేయలేదు, తను ఇంకొక క్రిమినల్ మీద చేయి చేసుకున్నాడు, అది స్టేషన్లో ఉండగా మా ప్రమేయం లేకుండా. అది ఎంత పెద్ద నేరమో తెలుసా నీకు? ఏం లాయర్ గారు నేరమా కాదా అంటే నేరమే మేడం అని చెప్పి అంటాడు. చెప్పండి కేపీకి అని చెప్పి, మేడం మేము గగన్కి బెయిల్కి తీసుకొచ్చి బెయిల్ తీసుకొచ్చామని చెప్పి అంటాడు. సరే రాజేందర్, గగన్ని ఆ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి బెయిల్ ఇవ్వండి, కాకపోతే రోజు వచ్చి సంతకం పెట్టి వెళ్ళాలి అని చెప్పేసి సీరియస్గా వెళ్ళిపోతుంది నయని. ఇంకా గగన్ దగ్గరికి ఏడ్చుకుంటూ శారదా భూమి పరిగెత్తుకుంటూ వెళ్తారు. నిజంగా గగన్ని చూస్తే ఏ తల్లి మాత్రం అలా ఉండగలుగుతుంది? తన ఒంటి మీద గాయాలు చూస్తే మరి ఎంతగా హృదయం చలించిపోతుంది అంటే శారద కన్నింటి పర్యంతం అవుతుంది. నానా గగన్ అని చెప్పి ఇంకా ఒకవైపున భుజం వేసుకుంటుంది, ఇంకొక వైపు భూమి నడవలేని పరిస్థితిలో గగన్ ఇంకా నడిపించుకుంటూ తీసుకొస్తూ ఉంటారు. ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంటాడు కేపీ కూడా. ఇదంతా కూడా మరి కేపీకి తెలుసు. ఎలా అంటే ఒక రోజున కారు దగ్గర గార్డెన్ ఏరియాలో రాజరత్నానికి డబ్బులు ఇస్తూ ఉండగా మరి అపూర్వ పర్టికులర్గా చూస్తాడు కేపీ. ఎవరో అనుకుంటాడు కానీ ఈ రాజరత్నం అనుకోడు. కానీ ఇప్పుడు స్టేషన్లో రాజరత్నం చూసిన తర్వాత కేపీకి ఆ విషయం గుర్తుకొస్తుంది. ఓహో, ఇదంతా దొంగ నాటకం ఆడిస్తుందనమాట అపూర్వ. దీని బండారం అంతా బట్టబయలు చేస్తే గానీ గగన్ నిర్దోషిగా బయటికి రాలేడు అని చెప్పి అనుకుంటూ ఇంకా ప్లాన్ చేయాలి, ఇదంతా అపూర్వ పని, మీరేం కంగారు పడకండి అని చెప్పేసి అంటాడు కేపీ. ఇంకా ఇదిలా ఉండగా శారదా భూమి గగన్ని తీసుకుని ఇంటికి వెళ్తారు. ఇంకా చాలా కోపంతో కృష్ణప్రసాద్ కూడా ఇంటికి వెళ్తాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి హాస్ కోమాలో ఉన్న శరత్చంద్రకి కొంచెం కన్నీళ్ళు పెట్టుకుంటూ కంట్లో నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇంకా అప్పుడే చెర్రీ చూసి మావయ్య మావయ్య అని చెప్పేసి అంటాడు.
అంటే కదలికలు లేవు కానీ ఏదో బాధపడుతున్నారు శరత్చంద్ర గారు. ఎందుకంటే తన కూతురు మరి తన తన కూతురు తనకి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంటే ఏ తండ్రికైనా పేగుబంధం కదా, మరి తండ్రికి చాలా బాధలో ఉంటుంది. అది ఎక్కడున్నా ఆ రక్త సంబంధానికి ఆ ఆ బంధం ఉంటుంది కాబట్టి తెలుస్తుంది. ఇంకా అలా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే చెర్రీ వెళ్ళి కర్చీఫ్తో కన్నీళ్ళు తుడుస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే డాక్టర్కి ఫోన్ చేయంగానే డాక్టర్ వస్తారు. డాక్టర్, మా మామయ్య కంట్లోంచి నీళ్ళు వస్తున్నాయి డాక్టర్ అనగానే, వెరీ గుడ్ రెస్పాన్స్ అయ్యా, చాలా మంచి పరిణామం. ఈయనకి కంట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి అంటే త్వరలోనే స్పృహలోకి వస్తారన్నమాట. ఆయన ఆలోచనలన్నీ కుటుంబంతో మమేకమై ఉన్నాయి. తను మాట్లాడలేకపోతున్నారు, కదలికలు లేవు మాత్రం, కానీ తన మనసంతా కుటుంబం చుట్టూతో తిరుగుతోంది. నిజంగా ఇలాంటి పేషెంట్లో ఇలాంటి పేషెంట్స్ ఆల్మోస్ట్ కోమాలో ఉన్నవాళ్ళు ఆలోచించలేరు, వాళ్ళకి బ్రెయిన్ కూడా బ్రెయిన్ కూడా పనిచేయదు. కానీ శరత్చంద్ర గారి విషయంలో అలా ఉండటం లేదు, ఆయన బ్రెయిన్ వర్క్ అవుతుంది, ఆయన ఆలోచిస్తున్నారు అని చెప్పేసి చెప్తుంటే, ఏంటి డాక్టర్ మా బావకి స్పృహ వస్తుందా, ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి అడుగుతుంది అపూర్వ. త్వరలోనే రావచ్చు మేడం అని చెప్పి అనగానే, thanks doctor, మా బావకి త్వరగా స్పృహ వస్తే మా మా ఇంట్లో జరుగుతున్న అన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది అని చెప్పి అనగానే, చెరీ ఇదిగో కొన్ని మెడిసిన్స్ రాస్తున్నాను, ఇవన్నీ కూడా తరోలీ వెయ్యండి ఆయనకి ఎప్పటికప్పుడు అని చెప్పి అనగానే, సరే డాక్టర్ అని చెప్పేసి ఆ ప్రిస్క్రిప్షన్ తీసుకుంటాడు ఇంకా చెర్రీ. వెంటనే అపూర్వ, ఏంటి చెర్రీ ఆ ట్యాబ్లెట్స్ నువ్వు తీసుకొస్తావా అని చెప్పి అంటుంది. అవునత్తయ్య అనగానే, ఏం అవసరం లేదు నాకివ్వు నేను తీసుకొస్తాను అని చెప్పేసి అంటుంది. సరే తీసుకోండి అత్తయ్య అని చెప్పేసి ఇచ్చేస్తాడు చెర్రీ. ఇంకా వెంటనే బయటికి వస్తుంది అపూర్వ. వచ్చి ఇంకా గోరింటాకు అప్పుడే వస్తుంది. ఏంటమ్మాయి మీ బావకి స్పృహ వస్తుందంట కదా, ఈ ట్యాబ్లెట్లు వేస్తే ఖచ్చితంగా అల్లుడు గారు వచ్చేస్తే నీకు ఈ టెన్షన్ తగ్గిపోతుంది అని చెప్పేసి అనగానే, ఆపు పిన్ని, ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడి నా మైండ్ అంతా డిస్టర్బ్ చేస్తావు. ఏమైందమ్మాయి, మంచి విషయమే కదా మాట్లాడుతున్నాను. అల్లుడు గారికి స్పృహలోకి వస్తే నువ్వు అన్నట్టుగానే భూమి విషయం అంతా మాట్లాడిన తర్వాత ఆయన ఎలా చెప్తే అలా చేయొచ్చు కదా అనగానే, భూమి కంటే ముందు ఆయన స్పృహలోకి వస్తే నా పరిస్థితి ఏంటని ఆలోచించుకుంటున్నాను. ఏంటా పూర్వ ఏంటమ్మాయి ఆయన స్పృహలోకి వస్తే నీ పరిస్థితి ఏమవుతుంది, నువ్వు బాగానే ఉంటావు కదా. అలా కాదు, అసలు సిసలైన బావ వెనకాల అసలైన జరిగిన విషయం ఏంటో తలుచుకుంటేనే భయం వేస్తుంది. రేపటి రోజున బావకి స్పృహలోకి వస్తే ముందు ఈ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయేదాన్ని నేనే. ఎట్టి పరిస్థితుల్లో స్పృహలోకి రాకూడదు. ఆయన ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉండిపోవాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఏంటమ్మాయి అపూర్వ, ఏం మాట్లాడుతున్నావు? శరత్చంద్ర అల్లుడు అలా ఉండిపోవడం ఏంటి అనగానే ఇంకా డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ముక్కలు చేసి పడేస్తుంది. ఈ ట్యాబ్లెట్లు వేస్తే బావకి స్పృహలోకి వస్తాడు. స్పృహలోకి వస్తే నాకేం ఒరుగుతుంది? ఆయన కూతురని భూమి తెలుస్తుంది. భూమికి పట్టాభిషేకం చేసి మొత్తం అంతా ఆస్తంతా భూమి పేరు మీద రాస్తారు. అప్పుడు నేను నా కూతురు గుడి మెట్ల మీద అయ్యో రామచంద్ర ప్రభో, మాకు తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు అని చెప్పి నెత్తిన చెంగేసుకుని రోజు ధర్మం చేయండమ్మా ధర్మం చేయండమ్మా అని చెప్పి ఎన్ని గుళ్ళున్నాయో అన్ని గుళ్ళకి టైం ప్రకారం అడుక్కోవటమే కదా పిన్ని, అంతకు మించి ఏముంటుంది అని చెప్పేసి అనగానే, ఏంటమ్మాయి అంత ఘోరంగా ఆలోచిస్తున్నావా? మరి లేకపోతే బావ ఎలాంటి వాడో నాకు తెలీదా? ఆ భూమి కూతురు కానప్పుడే తల నిన్న ఎంత నెత్తినెక్కించుకున్నారు. ఇప్పుడు ఆయన రక్తం పంచుకు పుట్టిన బిడ్డ భూమి, శోభాచంద్రకి తనకి పుట్టిన బిడ్డ అని తెలిసిన తర్వాత ఇంకా ఆయన నేనేం చెప్పినా నా మాటకి విలువ ఉంటుందనుకున్నావా? ఇంకా ఇల్లు యావదాస్తి కూడా భూమి చేతుల్లోకి వెళ్ళిపోతుంది. అందుకే బావ స్పృహలోకి లేకపోతే ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అని చెప్పేసి అంటుంది. అమ్మో, నువ్వు మామూలు దానివి కాదా పూర్వ, నిజంగానే నేనితో ఉంటే మనుషులకి ప్రాణాలు పోవడం ఒక వింతేమీ కాదు. భర్తని కూడా చూడటం లేదు నువ్వు. అమ్మో, ఉంటారు కానీ ఆడవాళ్ళు నీ ఎంత ఘోరంగా ఉంటారా అని అనిపిస్తుంది అనగానే, సరే పిన్ని, నీతో వాగడం నాకు ఇప్పుడు ఎందుకు కానీ పని చూసుకో వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ ఇంటికి వస్తాడు. రావడం రావడంతోనే ఇంకా మీరాని ఉసుగొల్పుతుంది. బెయిల్ కోసం వెళ్ళాడేమో పాపం, ఆ గగన్ బెయిల్ కోసం తిరగలేక చచ్చిపోతున్నాడు మీ కేపీ, చెప్పులు అరిగిపోతున్నాయి కదా కేపీ అని చెప్పి అనగానే, చూడండి అపూర్వ, నా పర్సనల్ లైఫ్లోకి నా కొడుకు జీవితంలోకి మీరు మాట్లాడొద్దు. మీకు మాట్లాడే హక్కు రైటే లేదు. ఎందుకంటే మీరు చేసే తప్పులు, దొంగచాటు వ్యవహారాలు ఎవరికి తెలియదు అనుకుంటున్నారేమో, కానీ చేసినవన్నీ కూడా పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగితే ఈ జగన్లో ఎవరు చూడట్లేదేమో, చీకటిగా ఉందనుకుంటుంది. కానీ దానికి వెనకాల అందరూ ఉన్నామని చూస్తున్నామని తెలీదు. అదే పని మీరు చేశారు. ఆ రాజరత్నం ఎవడు? వాటికి డబ్బు ఇవ్వాల్సిన అవసరమే వచ్చింది? నా కొడుకుని ఇరికించాల్సిన అవసరమే వచ్చింది? మర్యాదగా చెప్పండి అని చెప్పేసి అంటాడు. ఏంటి కేపీ, నీకేమైనా పిచ్చి పట్టిందా? రాజరత్నం అంటున్నావేంటి? నేను డబ్బు ఇవ్వడం ఏంటి? నీకేం నిజంగా నిజంగా మైండ్ పోయింది మీరా? ఆ కొడుకు జైల్లో ఉన్నాడని అని చెప్పేసి అని రివర్స్ గేర్లో ప్లాన్ చేస్తూ ఉంటుంది. చూడపూర్వ, ఎంత నువ్వు తటపటాయించినా ఇప్పుడు ఈ కేసు నుంచి తప్పించుకోలేవు. నీకు అరా నీకు పద్నాలుగేళ్ళు జైలు శిక్ష నేను వేపిస్తాను అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తాడు. ఇంకా అరవంగానే చూడు కేపీ, నువ్వెంత అరిచి గీపెట్టినా నీ కొడుకు లోపల నుంచి బయటికి రాడు. నువ్వు ఎంత ఎమోషనల్గా ఫీల్ అయినా ఏం చేసినా మీ జీవితాలంతే ఇలాగే ఉంటాయి అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇంకా మీరా, నేను చెప్పింది క్లియర్గా విను. మీ వదిన మాట నమ్మకు మీరా, ఇప్పటికైనా అర్థం చేసుకో. ఏంటండి అర్థం చేసుకునేది? ఆ భూమి ఇంట్లో నుంచి తప్పించుకుని వెళ్ళిపోయి ఆ గగన్ కోసం వెళ్ళిపోయింది. దాన్ని నేను ఎంత ప్రేమగా చూస్తుంటే అది మా అన్నయ్యని చంపిన వాడి మీదకి వెళ్తుంది. మీరా, చంప పగిలిపోతుంది పద్దాక గగన్ని హంతకుడు అని అన్నావంటే. అసలైన హంతకులు ఎవరో తెలుసా? మీ వదిన అపూర్వ అని చెప్పి అనగానే, ఏమైందండి మీకు? మా వదిన ఏ తప్పు చేయలేదు. ఏ తప్పు చేయలేదని ఎలా అంటావు? క్లియర్గా ఆ రాజరత్నానికి సుపారీ ఇచ్చింది మీ అపూర్వ అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇంకా చెర్రీ, నానమ్మ, ఇందు అందరూ కూడా షాక్ అయిపోతారు. ఎలాగైనా ఈ విషయంలో అన్నయ్యని విడిపించాలి నాన్న, అన్నయ్య నిర్దోషి, నాకు అప్పటి నుంచి అనుమానమే, మావయ్య అన్నయ్య అలా చేయడు, చేయలేడని చెప్పి అని చెప్పి అన్నాక ఇంకా ఏదో ఒకటి చేసి మనం గగన్ నుంచి తప్పించాలిరా అని చెప్పేసి అని అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి గగన్ని తీసుకువెళ్ళి తన మంచం మీద పడుకోబెట్టంగానే వీపు మీద మరి నైని కొట్టిన దెబ్బలు, లాఠీకర్ర దెబ్బలు, వీపుకి గాయాలు తగిలి రక్తం వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అంతగా కొడుతుంది. ఇంకా గగన్ ఆ నొప్పులు తట్టుకోలేక మరి బోర్ల వెల్లకిలా పడుకోవటంతో ఇంకా అప్పుడే వచ్చిన పూర్ణి, శారద, భూమి ముగ్గురు కూడా గగన్ని చూసి చలించిపోతారు. నిజంగా గాయాలు చూసి గుక్కపట్టి ఏడుస్తుంది పూర్ణి. అన్నయ్య, నీకెంత ఎంత ఘోరంగా కొట్టారన్నయ్య, వాళ్ళు మనుషులేనా మృగాలా? ఒక మనిషిని జంతువు అనుకుంటారా? ఇలా జంతువును కూడా కొట్టరు కదన్నయ్య అని చెప్పేసి పూర్ణి గావుకేక పెట్టుకుంటూ ఏడ్చుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. శారద వచ్చి నానా గగన్ అని చెప్పి పాపం ఆ వీపును చూసి కన్నీరు పర్యంతం అయిపోతుంది. ఇంకా భూమి ఏడుస్తూ, గగన్ గారు మీకు ఇదంతా జరిగింది నా వల్లే, నేనంటూ మీ జీవితంలోకి రాకపోతే మీకు ఇవన్నీ జరగవు కదా, నేను వచ్చాను కాబట్టి నా మీద కోపంతో అపూర్వ మిమ్మల్ని కూడా సాధించి ఇలా రౌడీలను పెట్టి పోలీసులతో పెట్టి కొట్టిస్తుంది. ఏడవకు భూమి, నువ్వు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుంది. ఏదో మంచో చెడో మనిద్దరం ప్రేమించుకున్నాం, ఆ ప్రేమకి ఈ దెబ్బలకి సంబంధం ఏంటి చెప్పు. అదేంటి గగన్ గారు అలా అంటారు? సంబంధమే, మీరు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానన్నారు కదా, ఆ అపూర్వ తట్టుకోలేకపోయింది, ఎలాగైనా మనల్ని విడదీయాలనుకుంది, అందుకే ఈ స్టేషన్లో మీ మీద తప్పుడు కేసు పెట్టించి మిమ్మల్ని లోపల వేయించింది అనగానే ఇంకా గగన్ మీద పడి ముగ్గురు ఏడుస్తూ ఉంటారు. ఇంకా వెంటనే ఎలాగైనా సరే డాక్టర్ గారికి ఫోన్ చేయమ్మా అని చెప్పి అనగానే ఇంకా డాక్టర్ వస్తారు. రావడం రావడంతోనే పారాసిటమాల్ టాబ్లెట్స్ కొన్ని వేసుకుని మరి మొత్తం అంతా క్లాత్తో తుడిచేసి తనకి బాడీ పెయిన్స్కి బాడీ పెయిన్స్కి ఇంకా ట్యాబ్లెట్స్ అవి రాసిస్తారు. అవన్నీ వేస్తూ ఉంటే ఇంకా భూమి గగన్ని చూసుకుంటూ గగన్ దగ్గరే ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు ఇంటికి వెళ్తావా, రెస్ట్ తీసుకుంటావా అని చెప్పేసి అడుగుతుంది శారద. లేదంటీ, నాన్నని చూడటానికి చెర్రీ ఉన్నారు, నేను గగన్ గారికి తగ్గేంతవరకు ఇక్కడే ఉంటాను, ఆయనకి ఏం కావాలో అవన్నీ చేసి పెడతాను అని చెప్పేసి అని ఇంకా గగన్ గారికి మొత్తం అంతా క్లీన్ చేసి తనకి మంచిగా ఒక కషాయం చేసి తీసుకొస్తానని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇంకా వెంటనే గగన్ కోసం కషాయం చేస్తూ పాపం అక్కడే ఏడుస్తూ ఉండగా కన్నీళ్ళు టీలో పడి మరిగిపోతూ ఉంటాయి. తన కంటె కన్నీరు కింద పడి పొంగి పొర్లుతూ ఉంటుంది. భూమి గగన్ పరిస్థితి చూసి చలించిపోతుంది. ఇంకా తలకి గడ్డ కట్టి కూర్చోబెట్టి ఇంకా గగన్కి ఈ కషాయాన్ని తీసుకుని వెళ్తూ చెయ్యి అడ్డం పెట్టి తీసుకెళ్తూ ఉంటుంది. ఇంకా వెంటనే శారద, నాన్న ఈ కషాయం తాగు అని చెప్పి అనగానే, తాగుతానమ్మా, నువ్వేమన్నా తిన్నావా, వెళ్ళి తిను అని చెప్పేసి అంటాడు. ఇంకా భూమి, ఆంటీ మీరు వెళ్ళి తినండి ఆంటీ, నేను గగన్ గారికి ఇది పట్టిస్తాను, నేను కూడా వస్తాను అని చెప్పి అనగానే, సరేనమ్మా నేను కిందకి వెళ్తాను, నువ్వు కూడా రా అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్ గారికి దగ్గరుండి మరి కషాయాన్ని తాగిపిస్తూ ఉంటే, అబ్బా భూమి ఇది చాలా చేదుగా ఉంది, నేను తాగను అని చెప్పేసి అంటుంది. ఏంటి చిన్నపిల్లల్లాగా అలా మారం చేస్తారు, మీరు తాగాలి, త్వరగా కోలుకోవాలి, మనం ఆ అపూర్వ మీద యుద్ధం చేయాలి అంటే మీకు బలం కావాలి అని చెప్పేసి అంటుంది. నిజంగానే అపూర్వ అనగానే గగన్కి ఆకాశమంత కోపం వస్తుంది. అసలు ఆ అపూర్వని ఒక ఆడదని నేను వదిలేస్తూ ఉన్నాను, దానికి ఎలా ఎంత ఎన్ని రకాలుగా ఆలోచించినా అది ఈ భూమి మీద బతకడానికి అవకాశమే లేదు భూమి, దాన్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది. గగన్ గారు మీ ఈ కోపమే వద్దంటున్నాను. అసలు మీరు స్టేషన్లో ఆ రాజరత్నాన్ని ఎందుకు కొట్టారు? మీరు రాజరత్నం తప్పు చేశారని మనం ప్రూవ్ చేసేవాళ్ళం కదా, ఈ లోపలే మీరు చట్టాన్ని చేతిలో తీసుకునేసరికి ఆ నైని మిమ్మల్ని కొట్టింది అని చెప్పేసి అనగానే, కాదు భూమి, వాడు నా పేరే పద్దాక చెప్తుంటే అదే కదా చెప్పమనింది ఆ అపూర్వ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి గగన్తో చాలా తనకి సేవ చేస్తూ అన్నీ చేస్తూ అక్కడే నిద్రపోతుంది. ఇంకా గగన్ నెమ్మదిగా భూమిని లేపి తన మంచం మీద పడుకోబెట్టి తనకి దుప్పటి కప్పి చేతి మీద తల మీద చెయ్యేసి నిమురుతూ, నిజంగా భూమి నువ్వు నా నన్ను ఎంతగా చూసుకున్నావో అంతగా అలసిపోయావు అని చెప్పేసి తన దగ్గరే కూర్చుని తనకి జోలపాటు పాడి తనతో ప్రేమగా ఉండి ఇంకా ఆ రాత్రి అలా గడిచిపోతుంది. ఇంకా భూమి ఇక్కడే ఉండిపోతుంది. ఇంకా ఇంట్లో అపూర్వ పెద్ద పెద్ద రంకెలు వేస్తూ ఉంటుంది. చూసారా, ఆ భూమి ఈరోజు కూడా రాలేదు, అక్కడే ఉండిపోయింది. అయినా అయినా దానికి ఇంకెక్కడ ఎందు ఏం పనిలే, ఆ గగన్ గాడు రిలే పంపించింది కదా, బెయిల్ తీసుకొచ్చింది కదా, వాడితోనే అక్కడ ఉండుంటుంది అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే నయని ఆలోచిస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ చెప్పిన విషయాన్ని ఒకసారి లైన్లోకి తీసుకుని, అవును కదా, ఈ సుప ఈ ఇతను అపూర్వ మనిషి అని చెప్పేసి కేపీ ఎందుకన్నాడు, అసలు ఇతనికి అపూర్వకి ఏంటి సంబంధం అని చెప్పి కూపీ లాగడానికి ముందుగా అపూర్వ ఫోన్ కాలే తీసుకోవాలి, తన ఫోన్ని టెస్ట్ చేస్తే కానీ మనకి వివరాలు రావు అని చెప్పేసి ఇంకా నయని అకస్మాత్తుగా ఇంటికి వెళ్తుంది. వెళ్ళడం వెళ్ళడంతోనే అపూర్వ హడలెత్తిపోతుంది. అమ్మో, ఏదో విషయం తెలిసే వచ్చుండొచ్చు అని చెప్పి అనుకుని, ఏంటి ఏసీపీ గారు ఇలా వచ్చారు అనగానే, మీరు మీ ఫోన్ని మాకు సరెండర్ చేయాలి అని చెప్పి అంటారు. నా ఫోనా, ఎందుకు అని చెప్పి అంటుంది. మీ ఫోనే అని చెప్పేసి ఫోను ఇవ్వమని చెప్పి ఇంకా ఫోన్లో మొత్తం అంతా కూడా ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ అంతా కూడా టెస్టింగ్ పెడతారు. ఆ టెస్టింగ్లో మరి రాజారత్నానికి ఒక పదిసార్లు అపూర్వ ఫోన్ చేసినట్టు క్లియర్గా ఎవిడెన్స్ దొరుకుతుంది. అసలు రాజరత్నంతో మీకేం పని, మీరు ఎందుకు అన్నిసార్లు కాల్ చేశారు అసలు అని చెప్పేసి ప్రశ్నించడంతో తను అసలు ఇంకా చెప్పుకోలేక, నిజంగా రాజరత్నంకి అపూర్వకి ఏం సంబంధం ఉందని కాల్స్ మాట్లాడుకోవడానికి, కాబట్టి ఖచ్చితంగా తన మీద అనుమానం వస్తుంది ఏసీపీకి. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి అక్కడి నుంచి కిందకి వచ్చి, అత్తయ్య నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ కల్లా వచ్చేస్తాను అత్తయ్య, మీరు గగన్ గారిని మంచిగా చూసుకోండి అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా ఇంటికి వెళ్ళిరా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత భూమి ఇంట్లో అడుగు పెడుతూ ఉంటే ఇంకా అపూర్వ రెచ్చిపోతూ ఉంటుంది. నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికే వీల్లేదు, నువ్వు బయటే ఉండాలి అని చెప్పేసి అనగానే ఇంకా అప్పటి వరకు నెమ్మదిగా ఎదురు చూస్తున్న భూమికి ఒక్కసారిగా ఉగ్రరూపం వస్తుంది. ఏంటి ఇల్లు నాది, మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళకపోయావంటే నీ జుట్టు పట్టి లాగి బయటకు గెంటేస్తాను. ఎవరొస్తారో నేను చూస్తాను. ఎవరిని చూసుకునే నీకు అంత పొగరు అహంకారం? అయినా నీ నా మీద కోపం ఉంటే నన్ను కదే చూడాల్సింది. గగన్ గారి మీద పోలీసులతో కొట్టిస్తావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి మరి ఒక్కసారిగా మెడకాయ పట్టుకుంటుంది భూమి. ఇంక వెంటనే ఏంటే ఏం తింటున్నావే, నీ చేతిలో ఇనపరాడ్లాగా ఉంది నీ చెయ్యి, చంపేస్తావే అని చెప్పేసి అంటుంది. అవును చంపేస్తాను అని చెప్పి గట్టిగా నొక్కేస్తూ ఉంటే మా భూమి భూమి అని చెప్పి అరుస్తూ ఉంటుంది మీరా. మీరా నువ్వు ఒక్క నిమిషం ఆగు మీరా, భూమి నువ్వు కానీ అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. వెంటనే ఏంటండి మా వదిన్ని మా భూమి చంపేస్తానంటుంది, ఆపండి అనంగానే ప్రాణాలు పోతే బాధపడేవాళ్ళు ఎవరూ లేర్లే మీరా, ఆ మనిషి చనిపోతేనే సంతోషంగా ఉంటుంది కుటుంబం అని చెప్పి అనగానే ఇంక వెంటనే నక్షత్ర వస్తుంది. ఏయ్ భూమి ఏమైంది నీకు, మా అమ్మని చంపాలనుకుంటున్నావేంటి అని చెప్పి అనగానే అవును మీ అమ్మనే, ఈ భూమి మీద లేకపోతే నాన్న అందరూ ప్రశాంతంగా ఉండొచ్చు, నాన్న ఈరోజు ఇలా ఉండడానికి కారణం ఈ అపూర్వ అని చెప్పేసి అంటుంది. ఏంటి మా మమ్మీకి మా డాడీ అంటే చాలా ఇష్టం, మా మమ్మీనే అనుమానిస్తున్నావా? అవును అనుమానిస్తాను, చేసిందంతా చేసి పక్కదోవ పట్టిస్తుంది. మీ నాన్నని నాన్నని ఇలా కోమాలోకి వెళ్ళిపోవడానికి కారణం వందకి వంద శాతం అపూర్వనే అని చెప్పేసి బల్ల గుద్ది చెప్తుంది. నీ దగ్గర ఆధారం ఉందా? లేకుండా అమ్మ మీద నేరం ఎలా మోపుతావు అని చెప్పేసి అనగానే ఇంకా అప్పుడే మొత్తం ఏసీపీ మరి అపూర్వ ఫోన్ తీసుకుని మొత్తం సరెండర్ చేసుకుంటుంది కదా. ఒక్కొక్క కాల్ అంతా చూస్తూ ఉంటే అసలైన దోషి మరి అపూర్వనని అర్థమవుతుంది. ఇంకా అర్థమయ్యి తనని మామూలు మనిషి కాదు అపూర్వ చెలరేగిపోతుంది దోషి అని చెప్తే. కాబట్టి మన స్టైల్లో తీసుకొచ్చి విచారించి తన నోటితో నిజం కక్కించేలాగా చేయాలి, అప్పుడే తను నిజం ఒప్పుకుంటుంది అని చెప్పేసి అనుకుంటుంది నైని. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి కృష్ణప్రసాద్తో మాట్లాడుతూ ఉంటుంది. ఆయన పరిస్థితి ఏం బాగాలేదు మామయ్య, చాలా దెబ్బలు తగిలాయి అని చెప్పేసి బాధపడుతూ ఉంటే, బాధపడకు భూమి, తగ్గుతుందిలే, వాడు మామూలుగా అవుతాడు అని చెప్పేసి ఓదారుస్తాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్కి కొంచెం మెడిసిన్స్ యూజ్ చేసిన తర్వాత కొంచెం కోలుకు కొంచెం కోలుకుంటాడు. ఇంకా తను మొదటి మొదటిగా ఒకటే ఆలోచిస్తాడు, తనకి దెబ్బలకి కారణమైన అపూర్వను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదలను అని చెప్పేసి అనుకుంటూ మరి వస్తూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో భూమి కూడా ఇంటికి వస్తూ ఉంటుంది. వెంటనే ఇద్దరు ఒకరికొకరు ఎదురుపడంగానే గగన్ గారు మీకు తగ్గిందా అని చెప్పి అడుగుతుంది. భూమి నీకు తగ్గిందా, నువ్వు తిన్నావా అని చెప్పి అడుగుతారు. మనం ఆ అపూర్వ భరతం పట్టాలి గగన్ గారు. తను చేసిన ప్రతి అరాచకం ప్రతిదీ కూడా ఈ కోమాలో కోమాలో వెళ్ళిపోవడానికి కూడా కారణం అపూర్వే. ఆ సీసీ ఫుటేజీలో మొత్తం మనకి రాలేదు, కొంచెం మిస్ అయిందంట. ఆ మిస్ అయిన ఫుటేజీని మనం కలెక్ట్ చేస్తే అసలు ఎటువంటి సమస్య లేకుండా ఆ ఆ అపూర్వని ఖచ్చితంగా జీవితాంతం జైల్లో ఊచలు లెక్క పెట్టించవచ్చు అని చెప్పి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి స్టేషన్లో గగన్ని బాగా కొట్టేశారని ఇందుకి తెలుస్తుంది. ఇంకా ఇందు ఏడ్చుకుంటూ, అన్నయ్య నిన్నెప్పుడు ఎందుకు ఎందుకన్నయ్యా ఇంత కష్టాలు పడుతున్నావు అని చెప్పేసి అనుకుంటూ, అత్తయ్య నేను మా గగన్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తాను అని చెప్పి అంటుంది. వెళ్ళిగాని త్వరగా వచ్చేయమ్మా అని చెప్పి అంటుంది. ఇంకా ఆగ మేఘాల మీద ఇందు గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. గగన్ని అలా చూసి మరి ఒక్కసారిగా కన్నీరు పెట్టుకుంటుంది. అన్నయ్య అన్నయ్యకి ఇంత పెద్ద కష్టం వచ్చింది ఏంటానని చెప్పి. మరి ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.